పునరుద్ధానుడైనటువంటి రోజు. పునరుద్ధానము అంటే ఏంటి? పునరుద్ధానము ఏమ్మా? తిరిగి లేగటం. ఎక్కడి నుంచి? మరణ వేదనలో నుండి, మరణము నుండి, సమాధి నుండి తిరిగి లేచుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషంగా చెప్దాం హల్లెలూయా. దేవుడు ఆయన పునరుద్ధానుడై మనందరినీ కూడా పునరుద్ధానులుగా చేయాలని మొదట ఆయన పునరుద్ధానుడయ్యాడు. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రాలు చేద్దామా? హల్లెలూయా. మరి ఆయన అంతటి గొప్పవాడు, ఎంతటి గొప్పవాడో తెలుసా? అన్ని బంధకాలలో నుండి, అన్ని సమస్యల నుండి, ఇబ్బందుల నుండి, నీ కుటుంబ సమస్యలు ఏ ఉన్నప్పటికైనా సరే ఆ సమస్యలన్నిటి నుండి నిన్ను విడుదల చేసి నీకు పునరుద్ధానాన్ని ఇవ్వాలని నిన్ను ఆహ్వానించాడు. ఒకసారి దేవుని స్తోత్రాలు చేద్దామా? హల్లెలూయా. ఏమని మనం నమ్మాలో తెలుసా? ఆయన పునరుద్ధానుడయ్యాడు. నిజానికి సమాధిని జయించిన వారు ఎవరైనా ఉన్నారా? చరిత్రలో సమాధిని జయించి మూడో దినాన మృత్యుంజయుడై తిరిగి లేచిన వారు ఎవరైనా ఉన్నారా అనంటే ప్రపంచ చరిత్రలో ఇంత మట్టికి లేదు. ఆయన యొక్క సమాధి ఒక్కటి మాత్రమే ఖాళీగా ఉందంట. ఇప్పటి వరకు కూడా చరిత్ర ఆధారాలు ఇవి. ఏంటంట? చరిత్ర ఆధారాలు. ఎవరు కాదనడానికి వీల్లేదు. వెళ్ళి చూస్తే అది ఎలాగుండాలి? ఖాళీగా ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతటి గొప్ప దేవుడు మరి మన యొద్దకు ఎందుకు వచ్చాడో తెలుసా? మన యొద్దకు ఎందుకు వచ్చాడో చెప్తారా? మనల్ని ఎందుకు పిలిచాడో తెలుసా? మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? ఎందుకు ఎన్నుకున్నాడు? ఎందుకు పిలిచాడు? ఎందుకు తీసుకుని వచ్చాడు చెప్తారా? మనలను పునరుద్ధానులుగా చేయాలని. నమ్మినటువంటి వాళ్ళు చప్పట్లు కొడితే దేవుని నన్ను మహింపరుద్దాం. ఎందుకు ఆయన పిలిచాడంటండి? ఎందుకు పిలిచాడు?
పునరుద్ధానులుగా చేయాలని, మళ్ళీ మనం తిరిగి లెగవాలని, సమస్యలలో నుండి సమస్యలను అధిగమించడానికి, కష్టాలను అధిగమించడానికి అన్నిటికంటే అసలు సిసలైనటువంటిది ఏంటిది తెలుసా? ఒకవేళ మనకంటే ముందుగా ఎవరైనా చనిపోతే యేసు ప్రభు వారు ఎలా తిరిగి లేచాడో అలాగే వారు కూడా పునరుద్ధానులవుతారంట. దేవుని స్తోత్రం. మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడంట మనకంటే ముందుగా చనిపోయినటువంటి వారంట మనకంటే ముందు ఆయనను ఎదుర్కొంటారు, తిరిగి లెగుస్తారంట. వారు ప్రభుని ఎదుర్కొన్న తర్వాతే, వారు ప్రభు దగ్గర ఉన్న తర్వాత మనం ఇక్కడి నుంచి ఒక కనురెప్పపాటులో ఎత్తబడతామంట. మరి పాపుల సంగతి ఏంటి? దేవుణ్ణి ఎరగినటువంటి వారి సంగతి ఏంటి? వారు పునరుద్ధానులు కాలేరు. వారు ఎక్కడుంటారో తెలుసా? రెండవ మరణములో ఉంటారు. దేవుని స్తోత్రం. ఎక్కడుంటారు? రెండవ మరణం. రెండవ మరణం అంటే నరకము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి అగ్నిలో కాలుతూ అయ్యో అయ్యో నన్ను రక్షించండి అనడమే వారు అంటూనే ఉంటారు. వారు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చే అవకాశం లేదు. కనుక యేసు ప్రభు వారు పునరుద్ధానుడై మనందరినీ కూడా పునరుద్ధానులుగా చేయాలని మనల్ని భూలోకంలోనికి మనందరినీ ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మరి మనం ధన్యులమా, ధన్యులం కాదా? ధన్యులు అందరూ అనుకున్నటువంటి వారందరూ ఒకసారి బిగ్గరగా దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. సమస్యలు, కష్టాలు, కట్లని తెగిపోయిన తర్వాత, జయం పొందుకొని వచ్చిన తర్వాత ఎంత బిగ్గరగా పరుగు పందాల్లో పరిగెత్తిన తర్వాత, కష్టాలన్నీ పడ్డ తర్వాత వారికి మంచి ఫస్ట్ ర్యాంక్ లేకపోతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనగానే వాళ్ళకి ఎంత ఆనందం వేసిందండి? చాలా ఆనందం వేసింది. అలాగే నీకు కూడా అలాంటి ఆనందం కావాలి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అలాంటి పునరుద్ధానుడైన యేసు పునరుద్ధానుడు అవుతాడని అంటే ఆనాడు 2000 సంవత్సరాలకి క్రితం మరి స్త్రీలు చేసిన పనిని మనం గమనిద్దాం, గుర్తిద్దాం. ఒకసారి చూద్దాం చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయం 2-3 వచనాలు చదువుకుందాం.
ఆదివారం తెల్లవారుచుండగా
ఆదివారమున తెల్లవారుచుండగా
ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని
సుగంధ ద్రవ్యములు తీసుకొని, మొదట ఏం తీసుకొని వచ్చారంటే అండి?
సమాధి యొద్దకు వచ్చి
సుగంధ ద్రవ్యాలు. మరి ఇక్కడికి మీరేం తీసుకొచ్చారు? ఏంటంట? సుగంధ ద్రవ్యాలు. ద్రవ్యాలు సుగంధం అంటే మంచి, ఏంటంట? మంచివి, శ్రేష్టమైన వాళ్ళు తీసుకొని తెల్లవారక ముందే ఆయన తిరిగి లేచాడో లేదో అయినా మొదటి దర్శనం పొందుకోవాలని ఏం చేశారంటే ఆ స్త్రీలు బయలుదేరి వెళ్ళారంట. చదవండమ్మా.
సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధి యొద్దకు వచ్చి
తీసుకొని సమాధి యొద్దకు వచ్చి
సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని
చూచి లోపలికి వెళ్ళిరి గాని
ప్రభువైన యేసు దేహము వారికి కనపడలేదు.
వారికి కనబడలేదు.
ఇందును గూర్చి వారికి ఏమీ తోచకయుండగా
ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడిరి.
ధరించిన ఇద్దరు మనుష్యులు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇక్కడ గమనించాలి, పునరుద్ధానుడైనటువంటి యేసు ఆయన్ని దర్శించాలని వారు ఎలా వచ్చారో గమనించాలి. మనం ఎలాగా ఆయన యొద్దకు వస్తున్నామో, మరి వారు ఎలా వెతికారో, మనం ఎలా వెతుకుతున్నామో మనం పరిశీలన చేసుకోవాలి. వారికి మనకున్నటువంటి వ్యత్యాసము గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వ్యత్యాసము గమనిస్తే నిజంగా వారు కనుగొన్న దేవుడే నీవు కనుగొంటావు. దేవుని స్తోత్రం. నీవు కనుగొంటావు. నీవు కనుగొనాలి అని అంటే ఆ మెథడ్ నువ్వు ఫాలో అవ్వాలి. ఏం మెథడే తెలుసా? మరియా మగ్దలేను మరియా, మరి వారు ఎలాంటి మెథడ్ చేశారో, వారు ఎలాగా యేసు ప్రభు వారిని వెతికారో అది మనం గమనించాలి. వారు పెందల కడ, పెందల కడ అంటే ప్రార్థన 11 కంటే పెందలకడ అంటే ఏంటి? మనం ఒక టైం ఫిక్స్ చేసాం, ఒక లైన్ ఫిక్స్ చేసామంటే ఒకరంటే ఏం చేశారో తెలుసా? ఆ గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక పెద్ద స్పెషలిస్ట్ ఉన్నాడు పలానా చోట, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఒక 3 గంటల ముందే వెళ్ళాలయ్యా అని చెప్పారంట ఎవరో. అంటే లేకపోతే మీరు కనుక కొంచెం గంట లేట్ అయినా మీకంటే చాలా మంది వరుసలో ఉంటారయ్యా కార్లు పెట్టుకొని అని చెప్పారంట. అందుకని వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు 3 గంటలు చెప్తే వీళ్ళు 6 గంటల ముందే బయలుదేరారంట. వాళ్ళు 3 గంటలు అని చెప్తే వీళ్ళు ఎన్ని గంటలకే? 6 గంటల ముందే బయలుదేరి వెళ్ళారంట. బయలుదేరి వెళ్ళేసరికి అప్పటికే లైన్లో ఉన్నాయంట. వాళ్ళు 3 గంటలు అని చెప్తే మనం 6 గంటలకు వస్తే ఇప్పటికే లైన్లో ఉన్నాయా? పెందల కడంట అది. పెందల కడంటే అలా మనము ఒక టైం ఫిక్స్ చేశాక ఆ టయానికి ముందు ఒకసారి నేను బహుశా 15 సంవత్సరాలు మ్యాక్సిమం ఆ టైం ఆ వయసు ఉండొచ్చామనుకున్నా, మరి యవన ప్రాయం. మరి ఆ టైంలో విజయవాడ మరి దినకరన్ గారు వచ్చారు. దినకరన్ గారు వచ్చారు. వస్తే మేము యవనస్తులంగా, ఎంత దూరమైనా నడిచి వెళ్ళిపోయేవాళ్ళం. ఏంటి, ఒక రాత్రి లేదు, ఒక పగలని లేదు, నడకైనా సైకిల్ అయినా వెనక ముందు ఆడే పని లేదు. నిన్న అయ్యా ఇక్కడ చర్చి కాడ ఉన్నాను రాయి అంటే, వామ్మో చర్చి కాడికి రావాలా? ఇది ఇది మనం యవన బలం అదేనా? మహానాడు పెట్టినప్పుడు మేము ఆత్మకూరులో ఉన్నప్పుడు ఆ విజయవాడలో మహానాడు పెడితే నడిచే వచ్చేసాం అక్కడికి. ఆత్మకూరు నుండి ఇక్కడ మహానాడికి నడిచే వచ్చాం, మళ్ళీ నడిచే. ఎంత దూరమైనా సరే వెనకాడకుండా. అప్పుడు బైపాస్ బళ్ళ, అప్పుడు బైపాస్ లేదు సరిగ్గా, వేస్తున్నారు కానీ సరిగ్గా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. పెందల కడ అంటే నీవు ఏం చేయాలో తెలుసా? ఇక్కడ మరియా మగ్దలేన మరియ కూడా ఇక్కడ మనకు మాదిరికరంగా కనబడుతున్నారు. వారు ఎలా వచ్చారంటే తెల్లవారక ముందే వారంట సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఆయనకి రాయాలని, ఆయనకి పూయాలని, ఆయనకి చక్కగా ఆయన ఆ శరీరంలో ఆ మంచి వాసన వెదజల్లాలి.
ఈ మరీకి ఇది ఒక అలవాటు, మరీకి ఇది ఒక అలవాటు. యేసు ప్రభు వారు ఒక ఇంటిలో కూర్చున్నప్పుడు కూడా ఏం చేసిందో తెలుసండి? అత్తరు చేస్తా పగలగొట్టి ఏం చేసిందంటండి? ఆ యొక్క అత్తరు అంతా కూడా ఈ పాదాలకు పూస్తే ఇల్లంతా కూడా అత్తరు గుమాయించి కొట్టేసిందంట. చూసారా? ఇలాంటి అలవాటుతో దేవుడు ఏమన్నాడు తెలుసా? ఈమె నన్ను విస్తారంగా ప్రేమించింది గనక ఈమె యొక్క విస్తారమైన పాపాలు నేను క్షమించేశాను. దీన్ని బట్టి నేను అనుకుంటాను, దేవునిని మనము ఒక స్పెషల్గా మనం దేవుని దగ్గరకు వస్తే మనం ఒక స్పెషల్గా ప్రార్థన పెట్టుకున్నా అందరిలాగా కాదు, దైవజనులు చూడటం కూడా అందరిలా కాకుండా, లేకపోతే దైవజనులు గౌరవించడం కూడా అందరిలా కాకుండా, దేవుణ్ణి ఆరాధించడం కూడా అందరిలా కాకుండా ఒక ప్రత్యేకతగా ఆరాధించినప్పుడంట దేవునికి వారికి అడ్డుగా ఉన్నాయి కూడా ఆ గడియలోనే ఆ ప్రేమలోనే కొట్టివేయబడుతుంది అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనమేమో ప్రభువా నన్ను క్షమించయ్యా, క్షమించు క్షమించు క్షమించు, కొన్నిసార్లు 100 సార్లు ఒప్పుకున్నా పోవు. కారణం ఏంటి? మనలో హృదయంలో ప్రేమ లేదు. ఏం లేదంట? ప్రేమ లేదంట. ఏదో పేరుకి ఒప్పుకుంటున్నా, పేరుకి ఒప్పుకున్నా కానీ విడిచిపెట్టాం. ఇదేంటంట? విడిచిపెట్టుకోకుండా చేసే ప్రార్థనలో ఒక నూతనమైనటువంటి భక్తి మనలో కనబడనటువంటి ఒప్పుకోలు. అందుకని నీ పాపము నీ కళ ఎదుటే ఉందంట. కానీ వీరైతే ఏం చేశారు తెలుసా? ఆయన తిరిగి లెగుస్తున్నాడనేసరికి ఒక ప్రత్యేకముగా ఉండాలని సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఆయన దగ్గరకు వెళితే, తీరా అక్కడికి వెళ్తే ఉన్నారా యేసు ప్రభు వారు? లేరు, లేరు. లేకపోవటం వల్ల ఏం జరిగిందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? అలాగే నిరుత్సాహంగా అలాగా నిలబడి ఉంటే ఏం చేశారో తెలుసా? నిరుత్సాహపడుతుంటే దేవుని దూతలు అక్కడ ప్రత్యక్షమయ్యారంట.
ప్రకాశమైన వస్త్రములు
అక్కడ ప్రత్యక్షమైన తర్వాత అప్పుడు ఆ దూతలు మాట్లాడుతున్నారు. మహా వెలుగుతో మహా మహా తేజస్తో అక్కడ కనబడేసరికి ఆ వెలుగు వాళ్ళకు చాలా ఆశ్చర్యం కలిగించిందంట. అంతేకాదు, వారు మాట్లాడుతుంటే ఇంకా చాలా సంతోషం వేసిందంట. అయ్యా, సజీవుడైన వారిని మీరేల మృతుల్లో వెతుకుతున్నారు? ఆయన చెప్పినట్టే ఆయన లేచాడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన గలిలయలో ఉన్నాడు. అంటే వీళ్ళే పెందలకాడ వచ్చారు, వీళ్ళే పెందలకాడ మన దృష్టిలో వాళ్ళు పెందలకాడ వచ్చారు. మరి వాళ్ళకంటే ఆయన ఇంకా పెందలకాడ వచ్చాడు, లేచాడు. ఆయన పనిని ఏదైతే చెయ్యాలో ఒకరికి వస్తున్నాడా? చాలా మంది అక్కాయ్ చెల్లి నువ్వు వస్తావా రావా, నువ్వు వస్తేనే ఎడుంటా. అక్కాయి కోసం చెల్లి, చెల్లి కోసం అక్కాయి. ఏం చేస్తారు? ఒకరి కోసం ఒకరు ఏం చేస్తారండి? అమ్మ పుట్టేటప్పుడు కూడా అట్టకి పుట్టారమ్మా. అక్క చెల్లెళ్ళు మడుగులు పట్టుకుని ఏశావు యాకోబు లాగా పుట్టుకుంటూ వచ్చారా? ఒకళ్ళు మడుగు పట్టుకొని ఒకళ్ళు. మరి ఎందుకని దేవుని దగ్గర రావటానికి? మరి పరలోకానికి వెళ్ళేటప్పుడు కూడా ఇట్టకెళ్తారా? ఒకళ్ళు ముందు ఒకళ్ళ వెనక. కనుక దేవుని దగ్గరకు వచ్చేటప్పుడంట దేవుడు ఎంత ఫార్వర్డ్ గా ఉన్నారో మనం కూడా అంతే ఫార్వర్డ్ గా ఉండాలి. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అయితే వారి ఆసక్తిని దేవుడు ఏం చేశాడు తెలుసా? సంతోషపరిచాడట. అందరూ కూడా దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఏం చేశాడంట అండి? సంతోషపరిచాడు. ఆయన లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమైపోయాడో అనుకుంటుంటే ఆయన ఏమన్నాడు తెలుసా? దేవుని దూతలో, ఆయన ఇక్కడ లేడమ్మా, ఆయన గలిలయలో ఉన్నాడు. అంటే వాళ్ళ ఆనందం ఇంకెక్కువైపోయింది, వాళ్ళ ఆనందం ఇంకెక్కువైపోయింది. మరి దేవునిలో నీవు ఏదైనా వెతుకుతున్నప్పుడు ఒకటి స్పెషల్గా వెతకాలి. ఎలా వెతకాలి? స్పెషల్గా వెతకాలి. అందరూ కూర్చొని ఉపవాసం ఉండి ఒప్పుకున్నారు, కానీ నేను కూడా అట్టుంటా. ఒక్కొక్కరికేమో 2-3 రోజులకి వచ్చేస్తుంది, ఒక్కొక్కరికేమో వారం రోజులు పడుతుంది, ఒక్కొక్కరికేమో నెల రోజులు పడుతుంది, ఒక్కొక్కరికేమో 40 రోజులు పడుతుంది, ఒక్కొక్కరికి నెలల పయంత్రాలు. ఎందుకని? వీళ్ళు మానవులే, వాళ్ళు కూడా మానవులే. మరి వీళ్ళిద్దరికి ఒకసారి ఒక రకంగా రావట్లేదు ఏంటి? ఇంత వ్యత్యాసం కనబడుతుంది ఏంటి అంటే వీరు చేసే దానిలో తేడా ఉంది. ఏముందంట? వీరు చేసే దానిలో తేడా ఉన్నది. ఈ మగ్దలేనే మరియా వేరొక మరియ కూడా ఏం చేసిందో తెలుసా? వెరీ స్పెషల్గా దేవుణ్ణి వెతుకుతూ ఉన్నారు. మొదట నీవు దేవుణ్ణి వెతికేటప్పుడు ఎలా వెతకాలో తెలుసా? నిదానంగా వెళదాంలే, ఇంకా టైం ఉందలే అనుకు మేము ప్రార్థన పరులం కదా అని అన్నందుకు దేవుని కోపం వెంటనే రగులుకుంది. వారు కూర్చున్నటువంటి స్థలం అంట ఇలాగా నెరవేర్చుకుందంట, వెళ్ళిపోయారంట పాతాళ లోకానికి. అంతటి గొప్ప మోషే ప్రజల పక్షంగా రికమెండ్ చేస్తున్నాడు, అయ్యా వారి పేర్లు జీవగ్రంథంలోని తీసేస్తే నా పేరు కూడా తీసేయి అని అంటే నువ్వెవరు అయ్యా నాకు చెప్పటానికి?
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు రాసిన గ్రంథములో నుండి
లేని యెడల నీవు రాసిన గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనెను.
నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనెను. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము
అందుకు యెహోవా, చూసారంటండి, నువ్వు నాకు చెప్పడం ఏంటయ్యా? కొంతమంది కొంచెం దగ్గర ఉన్నారనుకోండి, కొంచెం దగ్గరగా ఉన్నారనుకోండి, నేను చెప్పినట్టు అన్నీ నేను చేస్తున్నారు అనుకోండి, ఇక వాళ్ళు వచ్చి అదిగో మీరు ఎక్కడుండండి, మీరు ఎక్కడుండండి అని ఎవరికి చెప్తారు? ఎవరు చెప్తారు? దైవజనులు చెప్తారు. దైవజనులు ముందా మనం ముందా? ఇప్పుడు దేవుని చెప్తున్నాడు. దేవుని చెప్తే ఏమన్నాడు దేవుడు? ఎవడు నా ఎదుట పాపము చేయును వానినే, చూసారండి, నా గ్రంథములో నుండి వాని పేరునే తుడిచివేస్తాను.
వాని గ్రంథం నుండి తుడిచివేయను. కాబట్టి నువ్వు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలు నడిపింపుము.
చూసారా, నేను చెప్పిన పని చెప్పు మేలకొండ అని ఏం చేశాడు? ఎదురు మాట్లాడాడు. మళ్ళీ మోషే గారు మళ్ళీ ఎదురు మాట్లాడలా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దైవజనుల ముందు మనం ఎప్పుడు కూడా రిక్వెస్ట్గా మాట్లాడటం నేర్చుకోవాలి. ఇది ఎలాగ చేస్తే బాగుండిద్దేమో అన్నట్టుగా మాట్లాడాలి. కానీ అజ్జయి ఇచ్చేయి అని అధికారపూర్వకంగా మాట్లాడటం అనేది మాత్రం అది జరగకూడదు. స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా సరే. ఎందుకంటే మేము ఏదైనా సరే దేవుని దగ్గర ఏది ఎలా చేయాలో ఆయన దగ్గర అడిగి తెలుసుకొని అది ఇక్కడ అమలు చేయటానికి మేము ఇష్టపడతాం. మా స్వశక్తిగా మేమేమీ చెయ్యం, చేస్తే దేవుడు ఒప్పుకోడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మనం చాలా జాగ్రత్తగా ఆలోచించేద్దాం. ఇక్కడ సొలొమోను అంట దేవునికి అనుకూలంగా నడిచాడంట. అందుకనే దేవుడు అతనికి ప్రత్యక్షమై అతనితో మాట్లాడాడు. మరి నీవు కూడా వివేకముగా దేవుని దగ్గరకు వచ్చి అడిగితే, నీవేవైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నావో, నీవేవైతే దేవుని దగ్గర మొర్ర పెడుతున్నావో వాటన్నిటికీ జవాబులు దేవుడు ఇస్తాడు.
ఇందాక సాక్షి విన్నాం, ఏమని? ఆ డాక్యుమెంట్స్ కొరకు అంతకుముందు ఇంట్లో ఉన్నాయని దేవుడు చెప్పాడు అన్నా, కనబడలేదు. మరి ఎందువల్ల కనబడట్లేదు ప్రభువా, ఎందుకని కనబడపోవటానికి కారణం ఏంటి ప్రభువా అని ప్రార్థన చేస్తే ఒక బలమైన శక్తి కనబడుతుందమ్మా అని చెప్పాను. చెప్పిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు అవిధేయతలు దిద్దుబాటు చేసుకోవటానికి చూస్తున్నారు. ఎక్కడ ఏముండయా అని దిద్దుబాటు చేసుకోవటానికి చూస్తున్నారు. మరి మనం కూడా ఏం చేయాలి? అవి దిద్దుబాటు చేసుకున్న తర్వాత దేవుడు ఆటోమేటిక్గా దొరికేలాగా చేశాడా. ఎంత గొప్ప మేలో తెలుసా? లేకపోతే కనుమరుగు చేసేస్తాడు సాతాండ. అవి నీకు కనబడు, నువ్వు ఎంతో ఎదుగుతావు, దాని మీద దాన్ని పట్టుకుంటావు, దాన్ని పట్టుకున్నా సరే అది నీకు బలందని గ్రహింపు రాదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి వెతికేటప్పుడు వివేకముగా ఆయనను వెతికే వారిగా ఉండాలి. ఎలా వెతుకుతున్నావు? ఎలా వెతుకుతున్నావు? మగ్దలేనే మరియా వెరీ స్పెషల్గా పెందల కాడ ఆయన వెతుకుతుంటే తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆయన లేడు. అంతటితో ఆగిపోయారా? అంతటితో ఆగిపోలా. ఇదేంటి, ఇది ఎక్కడ, ఎక్కడున్నారు ఏంటో తెలుసుకునేదాకా అక్కడనే ఉన్నారు. అక్కడనే ఉన్న తర్వాత దేవుని దూతలు వారితో మాట్లాడేసరికి అప్పుడు మళ్ళా యేసు ప్రభువుని దర్శించటానికి, యేసు ప్రభువుని కనుగొనటానికి, ఆయన చూడటానికి గలిలయకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారంటండి? గలిలయకు వెళ్ళారు. గలిలయకు వెళ్ళిన తర్వాత అప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళతో మాట్లాడుతున్నారు. అమ్మా, నేను పలానా చోట ఉన్నానని మన శిష్యులకు చెప్పండి అని చెప్పినప్పుడు ఏం చేశారు తెలుసా? ఈ వీరెళ్ళి శిష్యులకి, పేతురు, యోహానుకి వీళ్ళందరికీ చెప్పారు, యేసు ప్రభు వారు పలానా గలిలయలో పలానా చోట పలానా స్థలంలో ఉన్నారు అని చెప్పాక అప్పుడు అందరూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిస్తున్నావా? దేవుని ఎలా వెతుకుతున్నావు? ఎలాగ వెంబడిస్తున్నావు? సొలొమోను దేవుణ్ణి వివేకముగా వెతికాడంట. అందుకనే ఆయన ప్రత్యక్షత ఆయన దగ్గరకు వచ్చింది. దేవుని ప్రత్యక్షత నీ దగ్గరకు రావాలంటే నువ్వు ఎలా వెతుకుతున్నావు? ఎలాగ ప్రార్థన చేస్తున్నావు? వెతకటం అంటే ఏంటండి? వెతకటం అంటే అర్థం ఏంటి చెప్తారా? వెతకటం అంటే అర్థం ఏంటి ఏమండి? వెతకటం అంటే ఎక్కడ ఉంది? బియ్యంలో గడ్డలు వెతకటమా? ఆ పురుగులుండి అని వెతకటమా? ఆ వెతకటం వేరు, ఈ వెతకటం వేరు. ఆ వెతకటం వేరు.
ఈ వెతకటం వేరు. ఈ వెతకటం ఏంటో తెలుసా? దేవుని మందిరంలో ప్రభువా నీ సన్నిధిలో ఈ మాట సరిగ్గా నీ యొద్ద నుండి జవాబు పొందుకుపోవటానికి కారణం ఏంటో తెలియజేయ ప్రభువా. నా పాపాలు నా అవిధేయతలు ఏమైనా అడ్డుగా ఉన్నాయేమో తెలియచే ప్రభువా అని దేవుని దగ్గర విచారణ చేయటమే వెతుకుట. అలా వెతుకుతున్నావా? దేవుడు అలా చూస్తున్నాడు, దేవుడు అలా చూస్తున్నాడు. ఇంకా దీనికి అడ్డుగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కనుక సమయం అయిపోయింది, నేను ముగిస్తాను. కనుక జ్ఞాపకం చేసుకొని దేవుని దగ్గర ఎలా వెతుకుతున్నావు? దేవుడు నీకు ప్రత్యక్షం కావాలంటే, దేవుడు పలానా దాని గురించి జవాబు ఇవ్వాలంటే, నీకు మంచి మార్గం చూపించాలంటే, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వాలి అంటే ఎలా? ఒక్కసారి ఆలోచించేసి మన ముందు మగ్దలేన మరియా, సొలొమోను, సౌలు, దావీదు వీళ్ళందరూ ఉన్నారు. వారిని చూపించాం, ఎలా నడుచుకున్నారు, మనం ఎలా నడుచుకుంటున్నాం ఒక్కసారి ఆలోచించి ఆఖరికి ఒక్క మాట చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, కీర్తనలు 27వ కీర్తన 8వ వచనం.
నా సన్నిధి వెతుకుడని
నా సన్నిధిని వెతుకుడని
నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతికితినని నా హృదయం నీతో అనెను.
యెహోవా నీ సన్నిధి వెదికెదనని నా హృదయము నీతో అనెను. దేవుడంట దావీదుతోటి నా సన్నిధిని వెతుకయ్యా అని అంటే అప్పుడు ఈయన హృదయం ఏమంటుందో తెలుసా? ప్రభువా నేను నీ సన్నిధిని వెతుకుతానయ్యా అని తన హృదయం దేవునితో చెప్పుకుంటుందంట. నీ హృదయం చెప్పుకుంటుందా? పేరుకు మాత్రమే కూర్చున్నామా? పేరుకు మాత్రమే వింటున్నామా? లేకపోతే మన హృదయము దేవునితో కమ్యూనికేషన్ అవుతుందా? దేవునితో సంభాషణ జరుగుతుందా? ప్రభువా ఇలాగ మాట్లాడేవయ్యా, ఇలాగ నేను ప్రవర్తించానయ్యా, ఇంక మీదట అలాగ ఉండనయ్యా అని నువ్వు నీ హృదయము దేవునితో సంభాషణ జరుగుతుందా? దావీదు అంటున్నాడు, నువ్వు నాతో మాట్లాడావు నీ సన్నిధిని వెతకమని, అలాగే నా హృదయము నీ సన్నిధిని వెతుకుతానని నా హృదయం నీతో చెబుతుంది. ప్రభువా ఒక్కసారి నీ ప్రత్యక్షత నాకు కనపరచయ్యా అని దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడంట హృదయంలో. మన హృదయం ఎలాగుంది? మన హృదయంలో అలాగే ప్రార్థన చేసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. ఆమేన్. అందరూ కూడా దేవుణ్ణి ఎలా వెతికారు? మరియా, మగ్దలేన మరియా. మరి మనం ఎలా వెతుకుతున్నాం? పిండి వంటలతోనా?
కొత్త బట్టలతోనా? పండక్కి రావాలి కదా అనా? ఎలా వెతుకుతున్నాం మనం? ఒక్కసారి ఆలోచించండి. వివేకముగా వెతకాలి, వివేకముగా వెతకాలి. వివేకముగా వెతికితే దేవుడు తప్పనిసరిగా నీకు ఏం జవాబు ఇవ్వాలో, ఎలా మాట్లాడాలో అలా నీతో మాట్లాడడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. కనుక మనందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.